శివాలయంలో దీపదానం చేస్తే కుబేరుడి దగ్గర ఉన్న నవనిధులు మీరు దానం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే ఈ దీపదానం వల్ల కోటి యజ్ఞాలు చేసిన ఫలితం కూడా కలుగుతుందని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అలాగే కార్తీక పౌర్ణమి రోజు శివాలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. అందులోనూ కొండెక్కిన దీపాన్ని వెలిగిస్తే జన్మజన్మల పాపాలు తొలగిపోయి శివానుగ్రహం వెంటనే కలుగుతుంది. అంటే మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు, కార్తీక పౌర్ణమి రోజు శివాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ శివాలయంలో అందరూ ప్రమిదలు వెలిగిస్తూ ఉంటే ఏవైనా ప్రమిదలు కొండెక్కినయేమో చూడండి, దీపాలు కొండెక్కినయేమో చూడండి. ఆ కొండెక్కిన దీపాన్ని మీ చేత్తో వెలిగించండి. మామూలుగా దీపం వెలిగించడం కంటే కార్తీక పౌర్ణమి రోజు కొండెక్కిన దీపాన్ని వెలిగించడం ద్వారా అద్భుత ఫలితాలు కలుగుతాయని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అలాగే కార్తీక పౌర్ణమి రోజు ఎవరైనా సరే దీపం వెలిగించినా దీపదానం చేసినా